హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అక్టోబర్ 6, 2025న గ్రహాలు, నక్షత్రాల కదలిక ఆధారంగా మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. ఈ రోజు కొన్ని రాశులకు చాలా శుభప్రదంగా ఉండగా, మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక, వ్యక్తిగత, ఆరోగ్య విషయాలలో జ్యోతిష్య సూచనలను ఇక్కడ చూడండి. రాశి ఫలాలు అక్టోబర్ 6, 2025. గ్రహాలు, నక్షత్ర, రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. సోమవారం శివుడిని ఆరాధించే సంప్రదాయం ఉంది. మత విశ్వాసాల ప్రకారం శివుడిని ఆరాధించడం ఆనందం, శాంతిని పొందవచ్చు. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ 6 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. అక్టోబర్ 6న ఏ రాశులకు ప్రయోజనం చేకూరుస్తాయో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు మీ మానసిక స్థితిని మార్చడానికి ఒక పార్టీకి హాజరు కావచ్చు. సన్నిహితుల సహాయంతో మీరు ఇంటి పనులను పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీ భాగస్వామి నుంచి మీకు మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండండి, లేకపోతే ఒత్తిడి ఉండవచ్చు. వ్యాపార పరిస్థితి బాగుంటుంది. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారి మనస్సు సంతోషంగా ఉంటుంది. అంతేకాదు చాలా ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. లాభావకాశాలు ఉంటాయి. మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అయితే విద్యకు సంబంధించిన పనిలో ఇబ్బందులు ఉండవచ్చు. మీరు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలను పొందవచ్చు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఇది మనస్సును సంతోషంగా ఉంచుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో ఉంటారు. ప్రస్తుత ఉత్సాహాన్ని సజీవంగా ఉంచడానికి కష్టపడి పనిచేస్తూ ఉండండి. చిన్న తరహా వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు తమ సన్నిహితుల నుండి కొన్ని సలహాలు పొందవచ్చు. జీవిత భాగస్వామి తమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వ్యక్తుల మనస్సు సంతోషంగా ఉంటుంది. కానీ మీ సహనం, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కుటుంబ సభ్యుల మద్దతుతో వ్యాపారం పెరుగుతుంది. మీరు పని కోసం ప్రయాణం చేయాల్సి రావచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కానీ మీ ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నించండి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి పర్యటనకు వెళ్ళవచ్చు. వ్యక్తిగత సమస్యను పరిష్కరించడానికి సన్నిహితుల సలహా ఉపయోగపడుతుంది. వ్యాపార పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కన్యరాశి. ఈరోజు కన్యరాశి వారు ఖర్చులపై ఒక కన్నేసి ఉంచాలి, లేకపోతే అధిక ఖర్చులు మనస్సును కలవరపెడతాయి. ప్రలోభపెట్టే కొనుగోళ్లకు దూరంగా ఉండండి. ప్రేమ జీవితం హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. మీ మనోజ్ఞత మరియు వ్యక్తిత్వం కొంతమంది కొత్త స్నేహితులను సంపాదించడానికి మీకు సహాయపడుతుంది. తులారాశి. ఈరోజు తులారాశి వారు రాయడం మరియు చదవడంలో సమయం గడపాలి.
సామాజిక గౌరవం పొందవచ్చు. మీరు మీ పిల్లల నుండి శుభవార్త పొందవచ్చు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా లాభాలు పొందేందుకు మంచి అవకాశాలు ఉంటాయి. మంచి పెట్టుబడి అవకాశాలు ఉండవచ్చు, కానీ పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ గురించి పరిశోధించండి. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు వ్యాపారాన్ని బలోపేతం చేయడానికి మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. పనికిరాని ఇబ్బందులు మరియు వివాదాలకు దూరంగా ఉండండి. మీతో మీరు సమయం గడపండి. వ్యాపారవేత్తలు భాగస్వామ్యం కోసం కొత్త అవకాశాలను పొందుతారు. ధనుస్సు రాశి. ఈరోజు ధనుస్సు రాశివారు భావోద్వేగ స్థితిలో ఎటువంటి నిర్ణయం తీసుకోరు. పెద్దల సలహాలు ఆర్థిక ప్రయోజనాలను తెస్తాయి. భూమి, భవనం మరియు వాహనం కొనుగోలు చేసే సంకేతాలు ఉన్నాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలవవచ్చు. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇవాళ ఆఫీసులో మీ పనిశైలి సహోద్యోగులపై ప్రభావం చూపుతుంది. మకర రాశి. ఈరోజు మకర రాశి వారు నిర్ణయం తీసుకునే సామర్థ్యం ఇతరులను ఆకర్షిస్తుంది. మానసికంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. వ్యాపారం చేసేవారికి ఈరోజు శుభవార్త. ఒంటరి స్థానికులు ఒక ప్రత్యేక వ్యక్తిని కలవవచ్చు. మీ జీవిత భాగస్వామి ప్రవర్తన ఈరోజు మీ వృత్తిపరమైన సంబంధాలను దెబ్బతీస్తుంది. మీ ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. కుంభరాశి. ఈరోజు కుంభరాశివారు మీకు ఆహ్లాదకరమైన రోజును గడుపుతారు. ఆర్థికంగా మీరు బాగుంటారు. మీరు పాత స్నేహితుడిని కలవవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో మళ్లీ ప్రేమలో పడవచ్చు. ఆర్థిక, వ్యాపార పరిస్థితులు రెండూ బాగుంటాయి. మీనరాశి. ఈరోజు మీనరాశివారు దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. ఆశ్చర్యాన్ని ఎదుర్కొంటే మనసు సంతోషిస్తుంది. డబ్బు లాభాలకు చిహ్నం. పెట్టుబడి పెట్టే ముందు సలహాదారుని సంప్రదించాలని నిర్ధారించుకోండి. ఈ రోజు రాశిఫలాలు మీకు మార్గదర్శనం చేస్తాయని ఆశిస్తున్నాము. శుభ ఫలితాలను సద్వినియోగం చేసుకుని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. శివ ఆరాధనతో మీ దినాన్ని ప్రశాంతంగా, ఆనందంగా ముగించండి.